అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రైలుకి ఘోర ప్రమాదం, గ్యాస్ సిలిండర్తో కుట్ర. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రపంచంలో అతిపెద్ద రవాణా వ్యవస్థలో ఒకటి భారతీయ రైల్వే. అయితే ప్రతిరోజు లక్షలాది మంది రైల్లో ప్రయాణిస్తూ ఉంటారు. రైల్వే ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటుంది. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు రైల్వే ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతుంటారు. సుదూర ప్రాంతాలు చేసేవారు ఎక్కువ రైల్వేని ఎంచుకుంటూ ఉంటారు. భద్రతలో పాటు అన్ని సౌకర్యాలు ఇందులో ఉంటాయి. ఇటీవల తరచూ రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి. టెక్నికల్ ఇబ్బందులు కొన్ని అయితే మానవ తప్పిదాల వల్ల మరికొన్ని జరుగుతున్నాయి. తాజాగా కాలింది ఎక్స్ప్రెస్ రైలుకు పెను ప్రమాదం తప్పింది. వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో రైలు ప్రమాదం తప్పింది. బర్రాజ్పూర్లోని రైల్వే స్టేషన్ నుంచి దాదాపు రెండున్నర కిలోమీటర్ల దూరంలో రైల్వే ట్రాక్పై ఉంచిన ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ని కాలింది ఎక్స్ప్రెస్ ఢీకొట్టింది. అదృష్టవశాత్తు లోకో పైలట్ ఎమర్జెన్సీ బ్రేక్ వేయడంతో పెను ప్రమాదం తప్పింది. విషయం తెలిసిన వెంటనే జీఆర్పీ, ఆర్పీఎఫ్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. ఈ ఘటనపై ఆర్పీఎఫ్ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. కేసు దర్యాప్తును ఐబీకి అప్పగించారు. రైల్వే ట్రాక్పై గ్యాస్ సిలిండర్, అలాగే పెట్రోల్ బాటిల్, అగ్గిపెట్టెలు ఉండటం అనేది ఖచ్చితంగా సంఘ విద్రోహుల పని అయి ఉంటుందని భావిస్తున్నారు. కావాలనే విధ్వంసానికి కుట్ర పన్నినట్టుగా తెలుస్తుందని అంటున్నారు అధికారులు. ఇదిలా ఉంటే ఇలాంటి ఘటనలు కొత్తేమీ కాదని అధికారులు అంటున్నారు. గతంలో పలుమార్లు రైల్వే ట్రాక్పై సున్నితమైన వస్తువులను ఉంచి రైలు బోల్తా పడేటట్లు ప్రయత్నాలు చేశారని తెలిపారు. అయితే ముందుగానే వాటిని పసిగట్టి లోకో పైలట్లు సిగ్నల్ ఇవ్వడం ద్వారా పెను ప్రమాదాలను భగ్నం చేసినట్లు రైల్వే అధికారులు తెలిపారు. ప్రమాదం జరిగిన తర్వాత కాలింది ఎక్స్ప్రెస్ మాకే వద్ద దాదాపు ఇరవై రెండు నిమిషాలు నిలిచిపోయిందని అన్నారు. ట్రాక్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత తిరిగి పంపించారు. కొన్ని రోజుల క్రితం సబర్మతి ఎక్స్ప్రెస్లోనూ ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో రైలులోని ఇరవై రెండు బోగీలు బోల్తా పడ్డ విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ కేసు ఐబీ దర్యాప్తు చేస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.